నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము మంచిర్యాల డిస్టిక్ అండ్ తాండ్రు మండల్, మనకు విలేజ్ వచ్చేసి ఇది నర్సాపూర్ కదా?
నర్సాపూర్.
విలేజ్ వచ్చేసి నర్సాపూర్లో ఉన్నామండి. మనకు ఈ కీకారి అని అంతా కనిపించేది కీకారి అని మొత్తం ఈ దట్టమైన అడవి అండి. ఈ అడవిలో ఒక వ్యక్తి ఒక్కడే ఉంటున్నాడు. అంటే ఆ 10 సంవత్సరాల నుంచి ఒక్కడే ఉంటుండు కదా?
ఒక్కడే.
10 సంవత్సరాల నుంచి ఒక్కడే ఉంటున్నాడు. ఆయనని ఈ దట్టమైన అడవి కనిపిస్తుంది కదండి. ఇంతకుముందు అతని భార్య ఉండినట. ఒక కాలక్రమేణా ఆమె చనిపోవడం వల్ల ఆయన ఒక్కడే ఉంటున్నాడు ఇక.
ఇప్పుడు ఒక్కడే ఉంటాడు. ఒక్కడే ఉంటాడు.
ఎంత వర్షం పడే ఆన కానీ ఎప్పుడైనా ఎండగాలి మొత్తం అడవిలో ఉంటాడు.
అక్కనే ఉంటాడు.
అయితే ఇప్పుడు మనము అక్కడ వరకు మనకు ఆ దారి తెలియదు, కనిపిస్తుంది కదా అంత ఫారెస్ట్, మనకు ఆ దారి తెలియదు కాబట్టి మన ఏ పేరు, ఏం పేరే?
మోతిరామ్.
మోతిరామ్ అని చెప్పేసి ఇక్కడ నర్సాపూర్ విలేజ్ లో ఉంటాడు. అతని సహాయం అయితే తీసుకుందాం. ఇతను అతను మనకు మొత్తం గైడ్.
మన ఇది గంటాలగూడెం అంటారు దీన్ని.
గండలగూడెం, మీ గండలగూడెంలో ఉంటారు.
గంటాల, గంటాలగూడెం.
ఇది ఒక గ్రామం అండి. గ్రామానికి ఒక ఎన్ని కిలోమీటర్ ఉంటే ఇప్పుడు మనం అనుకోవాలంటే ఇప్పుడు ఆయన సోనేరావు జంక్స్
జంగా అంతే, 1 కిలోమీటర్ ఉంటుంది.
1 కిలోమీటర్ 2 కిలోమీటర్ 1 కిలోమీటర్ అయితే ఉంటదండి. మనం అక్కడ వరకే తెలిసి ఆయన ఉండే స్థలం ఎట్లా, ఆయనకి ఎలాంటి సదుపాయం ఉంది, అవన్నీ అయితే విషయాలు అయితే చూద్దాము. ఆయనను కూడా వీలైతే ఆయన కలిసి మాట్లాడి అవన్నీ విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా? రండి, మార్గం మధ్యలో ఉన్నామండి, రండి. దా. ఇప్పుడు ఇదంతా వ్యవసాయ భూమేనా ఇదంతా?
ఈ భూమి. ఈ మొత్తం పత్తి వేస్తాం.
పత్తి వేస్తారా? ఆహా.
పత్తి ఉంటుంది, కంది ఉంటుంది, ఇక కొంత జొన్న కూడా ఉంచుతాం.
ఆ, ఆ.
చెప్పాలి ఉండాలి, అన్ని వేసి ఉంటాయి.
జొన్న. ఆ. ఇప్పుడు ఆయన సోనేరా, ఇప్పుడు ఆయన జంగ్ సోనేరా, ఆయన పేరు జంగ్.
జంగు జంగు
ఆయన ఇప్పుడు ఏమైనా వ్యవసాయం చేసుకుంటాడా?
పోయిన చేసిండు.
ఒక్కడే. నీళ్ళు ఎట్లా మరి?
నీళ్ళు ఇక్కడ ఉన్నది, బావి ఉన్నది.
ఆయన బోరు వాటర్ పోతుంది.
లేదు ఇట్లా తీసుకుపోతారు ఇక
ఆహా.
అక్కడ ఇంటికి.
తాగడానికి కూడా ఇక్కడనే ఇక.
ఇక్కడ నుంచి నీళ్ళు మొత్తం అన్ని నీళ్ళు ఇక్కడ సవలతు.
ఆహా. ఆహా.
ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోతే మనకు
ఆహా.
ఇది మరి చినుకులు సురాయినాయి.
అలా. బాగా దూరం ఉన్నది. చూస్తున్నారు కండి, మనమైతే ఇప్పుడు లోపలికి పోవాలా?
అక్కడ పోవాలి. ఈ చెట్లు అడ్డం ఉన్నాయి.
అవునా? రండి, పోయింది. వర్షం అయితే స్టార్ట్ అయింది.
సురాయి.
మనకైతే మన ఈ తీసుకుంటున్నాము, కనిపిస్తారు కదా, మనతో ఒక ముగ్గురు వస్తున్నారు పాపం. ఇక్కడ వీళ్ళు విలేజ్లో ఉండే వాళ్ళు, మనకు సహాయకరంగా వీళ్ళు సాయం చేస్తున్నారు మనకు అక్కడ వరకు వెళ్ళడానికి. ఎందుకంటే మనకి ఈ ఫారెస్ట్లో మనకు బట్టి కదా, కాబట్టి మనకి ఈయన సాయం అయితే చేస్తుండు.
తెలియదు.
వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి మనం సాధ్యమైనంత మటుకు తొందరగా వెళ్ళి అయితేనైతే మాట్లాడి అవన్నీ విషయాలు అయితే తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఏంటి అనేది అవన్నీ విషయాలు అయితే అంత మాట్లాడదాము.
ఎప్పుడన్నా వస్తాడా ఆయన? ఎంత నిగిడికి మీ దగ్గరకు వస్తాడా?
వస్తాడు వస్తాడు, చచ్చిపోతాడు. ఏదైనా పని పడితే కూడా మనకే వస్తాడు.
కానీ మరి వర్షాకాలం ఎట్లా ప్రాబ్లం అవుతుంది కదా.
ఇప్పుడు వర్షాకాలం కూడా ఇట్లా వస్తాడు, దుకాణంలో వచ్చి తీసుకుపోతాడు.
ఇట్లా ఈ తోపండి వస్తాడు ఇక.
ఇది తోవ ఉన్నది, మళ్ళీ ఆ తోవ ఉన్నది, ఆ గూడెం వెళ్తుంది మళ్ళీ అక్కడ నుంచి ఉన్నది, ఆ గూడెం వెళ్తుంది, దొడ్డిగూడెం.
ఎక్కడికి వెళ్ళి? వెనకకి వెళ్ళి ఉన్నదా? ఆయన ఇట్లా నచ్చిపోతాడు ఇక. ఏమన్నా మనకు జంతువులు కనిపిస్తాయా ఆయన మరి ఇట్లా?
ఇప్పుడు ఏమే జంతువులు లేవు, లేవు లేవు.
జంతువులు లేవు. ఒకప్పుడు ఉండే.
అప్పుడు ఉండే కానీ ఇప్పుడు లేవు.
అంటే ఎన్ని సంవత్సరాల కిందట ఉండే?
ఇప్పుడు 6-7 సంవత్సరాలు అవుతున్నాయి.
6-7 సంవత్సరాల కింద ఉండే. పులులు ఉండే మన పులులు.
అప్పుడు ఉండే పులి లేవు, లేవు పులి.
ఏం కనిపిస్తుండే మరి అప్పుడు?
అప్పుడు ఇక ఇవి దుప్పిలు ఉండే, గొర్రె ఉండే, అవి అంతా ఉండే. ఇప్పుడు అవి లేవు. ఇవి పందులు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, పందులు ఉన్నాయి.
అప్పుడు కనిపిస్తుండే అడిపందులు. అవి ఇప్పుడు వెళ్తా ఏ టైంలో వెళ్తాయి అవి?
సాయంత్రం ఇగో నీళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోతారు.
సాయంత్రం పూట వస్తాయి. ఏది ఇది
బాయ్ ఇట్లా దిగితే ఏర్పడుతుంది.
ఈ సోనేరావు అని చెప్పి చెప్పినాను, సోనేరావు జంగ్ అని.
జంగు జంగు.
జంగు అతను పాపము అరణ్యంలో ఉంటాడు కదండి, దట్టమైన అడవిలో.
ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోతారు.
ఇక్కడ బావి కనిపిస్తుంది కదండి, కనిపిస్తుందా? ఇదే బావిలోకి వెళ్ళి తీసుకుపోతాడు.
ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోతారు.
అక్కడికి వెళ్ళరా. ఈ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి?
ఎప్పటికి ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది,
వర్షాకాలం, ఎండాకాలం కూడా.
ఉంటుంది.
ఇది ఊటనా లేకపోతే ఎట్లది?
ఇక్కడనే ఊట ఉన్నది.
ఊటనది
ఇలా బావి ఉండే చిన్నది, లోతున్నది, మొత్తం మట్టి వచ్చి కూలింది.
లోతుంటుంది, అది కూలింది. అది ఇళ్ళకెళ్ళి నీళ్ళ ఊట ఊరుతుంది ఇక. ఇళ్ళకెళ్ళి తీసుకుపోతాడు ఆయన,
ఇక వర్షాకాలం అంటే ఫుల్ అవుతుంది నీళ్ళు, ఫుల్ అవుతుంది.
ఫుల్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఎంతకాలమైనా కానీ ఈ ఊట ఈ ఇళ్ళకెళ్ళి సోనరావు జంగ్ ఇవే వాటర్ని తీసుకొని తాగుతాడు, అన్నికి వాడుకుంటాడు ఇక.
ఇదే నీళ్ళు.
ఇది ఏంది? ఇది కాలనా?
ఇట్లా ఒర్రె ఉన్నది.
ఊరండి, ఇది వర్షాకాలం మారుతుందేమో.
వర్షాకాలం ఉంటుంది.
రండి పోందని.
అట్లా అట్లా ఇస్తాం.
చూస్తున్నారు కదండి, అతను అయితే ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది? హాఫ్ కిలోమీటర్ దూరం ఆయన వచ్చేసి వాటర్ గీటర్కి వచ్చేసి ఇక్కడ నుండి తీసుకుపోతాడు తాగడానికి.
ఇక్కడ నుంచి ఎప్పుడు నైట్ కానీ పగలు కానీ ఇక్కడ నీళ్ళు.
ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతాడు. అది కనిపిస్తుంది కానీ బావి అది ఇక్కడ నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది అట ఈ బావికి అతను తాగడానికి. ఇటు వెళ్ళా.
ఇట్లా ఇదే
పొద్దున్న దాకా ఎండ కొట్టింది,
ఎండ ఘోరం కొట్టింది.
ఇప్పుడు సాయంత్రం పూట వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇక మేము పాపం మన వాళ్ళకు ఈ విలేజ్ వాళ్ళ సహాయం అయితే తీసుకున్నాం. చూస్తున్నారు కదా, ఎంత ఫారెస్టే కనిపించేది, అంత ఫారెస్టే. ఈ వర్షాకాలం కొద్ది ఇబ్బంది ఇటు
కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
కదా, కానీ ఆయన ఒక్కడి అంత పొదలు పెరిగిపోతాయి కదా అప్పటికి వర్షాకాలంలో,
ఇప్పుడు వర్షాకాలం ఇది అవుతాయి.
ఇదంతా పెరిగిపోతాయి కదా. కానీ ఒక్కడు వచ్చుడు కష్టమే కదా,
ఇక కష్టం అని అలవాటు అయింది ఇక.
ఆయనకు అలవాటు అయిపోయింది కదా. ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉండు ఆయన గ్రేట్, ఎందుకంటే ఇంత మంచి గాలి అనేది దొరకదు, స్వచ్ఛమైన గాలి.
ఇక
ఇప్పుడు ఆయనకి ఎంత వయసు ఉంటుంది అందాదా?
అవునా?
40 దాకా వస్తాయి.
పిల్లలు ఉన్నారా నాకేమన్నా?
లేదు లేదు, పిల్లలు లేదు.
ఆహా.
ఒక్కడే ఉంటాడు.
చూస్తున్నారు కండి, ఇదంతా ఫారెస్టే. ఫారెస్ట్కి అయితే మేము వెళ్తున్నాము. అదన్నట్లు సంగతి. ఏమైనా అడవిలోకి వెళ్ళి అయితే పోతున్నాము. పాపం మనకి ఈయన సహాయం చేస్తున్నాడు. ఇదంతా ఫారెస్ట్ అంటే చూస్తున్నారు కదా. పొద్దున్న దాకా బాగా ఎండ కొట్టిండే, మాకు కొద్ది చల్లగా వాతావరణం అవుట్లా మనకి ఏం ఏర్పడతలే కొద్దిగా కదా.
ఇప్పుడు చల్లగా ఉన్నది.
చల్లగా ఉండుట్లా కొద్దిగా మాకు ఈ వాతావరణం తగ్గట్లు మనకు కొద్దిగా ప్రశాంతంగా అయిపోయింది. ఇంత ఫారెస్ట్ లో ఒక్కడే ఉంటాడంటే అసలు అది అది ఎంత భయంకరంగా ఆయన ఎట్లా ఉంటాడు?
ఇక అలవాటు అయ్యిండు. ఏమి అని భయం లేదు.
భయం లేదు.
లేదు లేదు.
మీరు కూడా వస్తాడు అప్పుడప్పుడు ఇక్కడికి? మీరు ఆయన దగ్గరికి వస్తారేమో.
ఏ వస్తాం వస్తాం.
చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్.
ఇక ఆయన కూడా దేవుడు కూడా ఉన్నది.
దేవుని కూడా ఉన్నదే.
ఇప్పుడు దేవుని పని ఏదైనా ఉంటే నలుగురు వచ్చి మేము వచ్చి చేసుకుని పోతాం.
ఆహా. చూస్తున్నారు కండి మన ఏం పేరు బ్రదర్ మీ పేరు? ఏం పేరే? లక్ష్మణ. తమ్ముడు నీ పేరు ఏం పేరు? అనిలా. అనిల్ అని తమ్ముడు పాపం ఒక విలేజ్ నుంచి వచ్చిండు ఆయన. ఈ విలేజ్ దగ్గరికి ఆయన తోలుకొచ్చిండు. ఇక అక్కడ నుంచి మన తిన మనకు సహకారంగా అనేది ఇక్కడ దాకా వచ్చిండు. ఎందుకంటే బాగా లోపడుకున్నది ఇది. మంచిర్యాల నుంచి, మంచిర్యాల ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీకు ఇది? మంచిర్యాల 40 కిలోమీటర్లు వస్తుంది. ఆసిఫాబాద్ ఎంత వస్తుంది? 30. అంటే మరి మీకు ఆసిఫాబాద్ దగ్గర మరి.
ఆసిఫాబాద్ దగ్గర.
ఆహా ఆహా ఆహా.
ఇప్పుడు మంచిర్యాల ఆసిఫాబాద్ సేమ్ వస్తుంది, ఏమో టికెట్ బరాబరే వస్తుంది.
ఇక సేమ్ సేమ్ టికెట్ అయితే సేమ్ కదా.
టికెట్ బస్ టికెట్ మాత్రం సేమ్ వస్తుంది.
ఫైనల్ అయితే మనం అదేనా ఇల్లు అయినది?
అది
ఎక్కడికైతే ఆల్మోస్ట్ అయితే మనము ఒక 1 కిలోమీటర్ అయితే దూరం ఉంటుందండి.
ఇక ఇక్కడ ఉంటాయి. అక్కడ దేవుడు అందులో ఉంటాయి, చిన్న రేకులు మీద ఉంటారు.
ఈ 1 కిలోమీటర్ దూరంకి వెళ్ళి అదేనా? ఇక 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఓ ఆయన కనిపించేది అదే ఆయన ఇల్లు. ఇక్కడికైతే వచ్చినామండి. చూస్తున్నారు ఫైనల్ అయితే ఇక్కడికైతే రీచ్ అయినాం మనం. ఇదంతా అడవి ఇక చూస్తున్నారు కదండి ఫ్రెండ్స్, ఇదంతా అడవే. మేమైతే ఈ మార్గం గుండా వచ్చినాం, కనిపిస్తుంది. ఈ మార్గం గుండా అయితే మనం రావడం జరిగింది. అదంతా గుట్టలు, ఈ గుట్టల మధ్యన అయితే ఈ విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి అక్కడ నుంచి మనం మళ్ళీ దోలుకొని రావడం అయితే జరిగింది. వర్షం స్టార్ట్ అయింది ఇప్పుడు చూస్తారు కదా.
వర్షం స్టార్ట్ అయింది.
ఆయన ఉన్నాడా లేడా, లేకపోతే ఆయన ఇంటర్వ్యూ తీసుకొని మరి ఏం సంగతి అవన్నీ విషయాలు అయితే ఆయన కనుక్కొని వెళ్దాం. ఓకేనా? రండి మరి ఆ ఇంటి వరకు అయితే వెళ్దాం. కనిపిస్తుంది కదా, అదేం కూడా దేవుడు కూడా అది.
దాని దేవుడు ఉంటుంది.
ఆహా,
దేవుడిదే.
ఇది అంతా ఆయనదేనా భూమి?
పత్తి తనది ఇది.
తనదేనా ఇదంతా?
పత్తి.
ఇదంతా ఆయనే మొత్తం సేద్యం చేసుకుంటాడట అండి.
ఇక పత్తి ఉండే కంది ఉండే మంచిగా రైట్.
చూస్తున్నారు కదండి, ఇదంటే ఇదే ఆయనది ఇల్లు అయితే ఇది. ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే చూస్తున్నారు కదా, ఇదంతా ఫారెస్టే, డీప్ ఫారెస్ట్.
జాగ్రత్త
ఈ డెన్స్ ఫారెస్ట్ లో ఉన్న మొత్తం.
చాలా మొత్తం రే
విలేజ్ వాళ్ళ సాయం లేకపోతే మనం ఇది ఇక్కడికి రాగలేకపోతుంటిమి. ఆల్మోస్ట్ కొద్దిగా చీకటి అయింది, చూస్తున్నారు కదా, ఆ వర్షం కూడా స్టార్ట్ అయింది. ఒక పాకలాగా వేసుకున్నాడు, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఆయన లేడంట, ఆయన బయటికి వెళ్ళిండు. ఆయన వచ్చేంత వరకు ఉండేసి విలేజ్ వాళ్ళ సహాయం అయితే తీసుకొని లోపలికి రావడం జరిగింది ఇక్కడ వరకు. ఆయన మీకు ఏమైతాడు, చుట్టమా ఏమన్నా?
ఆ, చుట్టమే, చుట్టమే.
ఏమైతాడు?
తమ్ముడే అవుతాడు.
తమ్ముడేనా? ఆహా. అవునా? ఆ చింతాత గిట్లా. చూస్తున్నారు కండి, ఆయన ఇదంతా ఒక్కడే ఉంటాడు అన్నట్లు ఇక్కడ. ఆయన వేసుకునే వంట సామాగ్రి, పొయ్యి కానీ, ఇక వాటర్ ఇంట్లో తీసుకొచ్చుకుంటాడేమో కదా?
అదే అక్కడిది బావి.
క్యాన్లో తీసుకొచ్చుకుంటాడు. ఇక వంటకు సంబంధించిన సామాగ్రి అయితే ఇదంతా ఇక్కడ ఇట్లా పెట్టుకున్నాడు, మీకు చూస్తున్నారు కదా. ఏమైనా కావాలనుకుంటే కానీ ఇక్కడ సామాన్ అయితే కలిగేసుకున్నాడు. <laughs> చాయ్ గిలాసులు కానీ, బియ్యం సంబంధించినవి, ఇది వంట సామగ్రి అయితే ఇట్లా పెట్టుకున్నాడు. కడాయి కానీ ఇవన్నీ చూస్తున్నారు కదా.
ఇక లైట్ ఇది సోలార్.
లైట్ ఎట్లా మరి ఆయనకు?
ఇగో సోలార్ ఉన్నది.
సోలార్ ఉన్నదా?
ఆ, ఇగో ఉన్నది.
ఆహా. అవునా? పెట్టు ఒకసారి లైట్. ఆగో. బయట వచ్చిందా?
ఆహా. బయట వచ్చింది అది.
బయట లైట్ అయితే వచ్చింది, చూస్తారు కదండి. ఇదంతా సోలార్ తోటి అయితే నడుస్తుంది ఇది. <laughs> సోలార్ తోటి నడుస్తుంది అటు లైట్. ఒకసారి బంద్ చేయి. ఇది కూడా ఓన్లీ చాలు ఒకసారి.
చాలకి.
అయితే సోలార్ తోటి రెండు ఉన్నాయి కదా?
రెండు, రెండు.
బయట ఒకటి, లోపల ఒకటి. ఆహా, ఇది బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటాడేమో?
ఛార్జింగ్ మీద ఉంటుంది రేకుల్లో.
చూస్తున్నారు కదండి, సోలార్ తోటి అయితే ఈయన ఛార్జింగ్ కూడా పెట్టుకుంటాడు అనుకుంటా ఫోను.
ఉంటుంది, ఉంటుంది ఫోన్.
ఆయన లేరు, వాళ్ళ తమ్ముడు, మీ తమ్ముడు అయితే నీకు?
తమ్ముడు అయితే.
వాళ్ళ తమ్ముడిని అయితే తోలుకొని వచ్చినాం. ఆయన అంటే చిన్నాన్న పెద్దనాన్న ఇట్లా ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాడు. కేబుల్ చూస్తారు కదా, ఫోన్ కేబుల్ కూడా ఉన్నది. చిన్న ఫోన్ ఏమైనాది?
చిన్న ఫోన్.
బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటాడు. పైన ఉన్నదేమో పలక కదా?
పైన రేకులు.
చెద్దర్లు, బెడ్షీట్లు కానీ, ఈ తాడ్పత్రి ఉన్నది. అంత వ్యవసాయం కూడా చేస్తాడు అంటారు కదా, ఈడ? ఒక్కడు చేసుకుంటాడేమో.
చేస్తాడు.
ఇది ఏమంటారు దీన్ని?
అది వడ్ల పని చేసేది.
వడ్ల పని ఆయనకు వస్తుందేమో వడ్ల పని.
చెక్తాడు.
చెక్తాడా? ఏంది కంబలా ఇది?
ఇది గొంగడి, గొంగడి.
గొంగడి అంటారు కదా?
గొంగడి.
ఇవన్నీ అయితే ఉన్నాయి సామాగ్రి చూస్తున్నారు కానీ మన ఈ వడ్లది ఇంతకుముందు దీన్ని బాడ్చి అంటారు కదా?
బార్చి, బార్చి అంటారు.
ఇంతకుముందు చిన్న ఉన్నప్పుడు అయితే బాడ్చితో ఎక్కుతుంటారు చూసిన ఈ బాడ్చి. ఇది అప్పటికి ఇప్పటికి ఇది ఒకటే బాడ్చి అయితే నాకు తెలిసింది. పాతకాలంలో రోలు.
అదేమో రోలు.
ఇది పోత్రం కదా, పోత్రం అంటారు దాన్ని.
అదేమో అది రాయి. అది రాయి.
పప్పు దినుసులు కానీ అట్లా రుద్దేది కదా? రాయి, అది పోత్రం అంట బావు.
ఇది సరే.
అదే రుసేది. ఇదేంది?
అది బండిది.
ఇరుసా? ఆహా.
దాని నూనె వేసుకొని వేస్తాను బండికి.
అదే, అదే. ఏమో ఇట్లా ఒక మంచి షెడ్ లాగా వేసుకున్నాడు, చూస్తున్నారు కండి.
పోయింది, పోయింది.
మంచిగా. పోయింది, వర్షం పోయింది. అది కొద్ది ఏదో వచ్చింది అట్లా. ఇది అన్నట్లు కథ చూస్తున్నారు కదండి. వాళ్ళ ఇక సోనం జంగు ఆయన పేరు?
సోయం జంగు.
సోయం జంగు. ఇది మొత్తం ఈ వడీలు అనేది ఇట్లుందండి. ఈ ఆయన ఇప్పుడు బయటికి వెళ్ళిండంట మార్కెట్ వరకు. ఆయన వచ్చిన తర్వాత ఒకసారి అన్ని విషయాలు అయితే కనుక్కుందాము. ఆయన వచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఆయనకు సంబంధించిన వాటర్ బీటర్ ఏమైనా కావాలనుకుంటే డబ్బాలలో అయితే తీసుకొచ్చుకుంటాడు. చూస్తున్నారు కదా, బకెట్లు కానీ ఇక బిందెలు కానీ ఇట్లా పెట్టేసుకున్నాడు. అవసరం అనుకుంటే అన్ని తీసుకొచ్చుకుంటాడు ఇక.
అది ఇదంతా డెన్స్ ఫారెస్ట్ చూస్తున్నారు, ఇదంతా ఫారెస్ట్. ఇటు ఏం కనిపించినా కానీ మొత్తం ఫారెస్ట్ అండి. ఈ డెన్స్ ఫారెస్ట్లో అయితే ఒక్కడే ఒక్కడు ఉంటాడు. ఆయన భార్య ఉండే, పాపం ఆయన కాలగమనంలో ఆమె కూడా చనిపోయింది కాబట్టి ఇక ఆమెను ఈయన మాత్రం ఇక్కడ ఒక్కడే ఉంటాడట. అది సంగతి. మరి మీరు ఎప్పుడు అనలేరా, నేను రమ్మని చెప్పేసి విలేజ్కి రమ్మని అనలేవా?
చెప్తా, చెప్తా.
చెప్పినావా ఎప్పుడన్నా? చెప్పినావా నువ్వు ఎప్పుడు అన్నావా అట్లా రమ్మని?
లేదు.
అనలేవా?
<laughs>
వద్దంది ఒక్కటే మాట.
రానంటే రాని ఇక.
అడిగినా, ఒకసారి అడిగినా అందరు. పెద్ద మనుషులు కూడి ఒక కార్యక్రమం ఉండే. ఇట్లా అది భార్య చనిపోయినప్పుడు అది కార్యక్రమం చేసేది ఉంటది.
అదే, అదే.
అలా పిలిపించి అంత తనలాడినాం ఎవరు కూడా.
రమ్మని.
అంటే నేను ఎక్కడికి పోను, ఇక్కడనే ఉంటా.
ఇక్కడనే ఉంటా అని చెప్పేసి అన్నాడు ఇక.
అని మేము విడిచిపెట్టినాం.
కానీ జంతువులు గిట్ల ఏం రావా అని పాపం ఆయన ఒక్కడికి?
ఏమి రావు.
ఫోన్ కలుస్తుందా ఆయన ఫోను?
ఫోన్ కలుస్తుంది.
అవునా? చూస్తున్నది అంతా డెన్స్ ఫారెస్ట్ అండి మొత్తం. ఇక ఆయన పత్తి, ఆయన బట్టలు అయితే కనిపిస్తున్నాయండి, బట్టలు గిట్ల ఉన్నాయి.
<coughs>
పడుకోవడానికి అయితే మంచం ఉంది, ఎందుకంటే కింద పడుకోరాదు కాబట్టి. ఆయనకైతే 10 సంవత్సరాల నుంచి ఈడనే ఉంటుండు కదా?
ఇక్కడనే ఉంటాడు.
<laughs> ఈ చీపురు కూడా మంచిగా కొండ చీపురు ఇట్లా అన్ని సర్దుకొని అన్ని సమకూర్చుకొని అయితే పెట్టుకున్నాడు. ఇటు ఒకటి ఇక అటు పోతుంది కూడా ఒక దారి ఉంది, చూస్తున్నారు కదండి. అటు కిచెన్ లాగా ఒకటి, ఇదంతా రూమ్ ఒకటే కానీ కిచెన్ లాగానైతే ఏర్పాటు చేసుకున్నాడు. చూస్తున్నారు కండి, ఇదంతా ఫారెస్టే.
అవును సార్.
పీక్ అరణ్యం. అప్పుడు ఎప్పుడో అప్పుడు వెలుతురున్నప్పుడు చూపెట్టినా కదండి, ఇప్పుడు వచ్చిండు మన సోనం జంగ్ కదా?
సోయం జంగ్ సార్.
సోయం జంగ్.
సార్.
సోయం జంగ్ అయితే ఇప్పుడు వచ్చిండు.
అవును సార్.
అయ్యా నమస్తే.
నమస్తే.
అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా నీ గురించి.
అవును సార్.
ఎటు పోయినావు?
నేను కొద్దిగా ఊరికి వెళ్ళిపోయినా సార్. గొల్లెడి వరకు పోయినా.
ఊరికి పోయినావా?
అవును సార్.
అప్పటి నుంచి చూస్తున్నా నీ గురించి సాయంత్రమే.
అవును సార్.
నేను పొద్దున్నప్పుడు వచ్చింటిని.
అవును సార్.
ఇక మన ఏం పేరు మన మీ తమ్ముడా?
మా అన్నయ్య.
అన్నయ్య అవుతాడా? ఇక వీళ్ళని తోలుకొని అప్పుడు వచ్చింటిని.
అవును.
అప్పటి నుంచి ఈయనే వెయిట్ చేస్తున్నాం ఇక మరి మీరు వచ్చేదాకా.
అవును.
ఎందుకంటే మీరు ఈ అడవిలో మీరు ఒక్కరి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
ఉంటాం సార్, ఒక అయింది ఒక 9-10 అవుతుంది సార్.
10 సంవత్సరాలు అవుతున్నదా? ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మీరు ఇక ఒక్కళ్ళే ఉంటున్నారు. ఇప్పుడు మీ భార్య?
భార్య కూడా ఉండే సార్, చనిపోయింది.
చనిపోయిందా?
అవును.
ఆహా, ఇప్పుడు అప్పటి నుంచి మీరు ఒక్కళ్ళే ఉంటున్నారు ఈడ.
అవును సార్.
మరి ఎందుకు విలేజ్లో పోయి ఉండొచ్చు కదా, మరి ఈయన ఒక్కళ్ళే ఎందుకు ఉంటున్నారు అట్లా?
అవును సార్, కానీ ఇక తల్లి ఉన్నది, దేవుడు.
అవునా?
పట్న తల్లి ఉన్నది.
అందుకోసం ఇక్కడనే ఉంటున్నారు మీరు ఒక్కళ్ళే.
అది నాకు ఒక దారి ఇయ్యలేదు సార్.
అందుకోసమని ఇక్కడనే మీరు ఇక ఆ దేవుని నమ్ముకొని ఇక్కడ ఉంటున్నారు.
పోతానే నేను ప్రయత్నం చేసినా కానీ.
ఈ దేవుని మీద విశ్వాసం తోటి అక్కడ దేవుడు ఉన్నాడని చెప్పేసి మీరు ఇక్కడనే ఉంటున్నారు ఇక.
పెద్ద మనుషుల్ని పట్టుకొని.
ఇక్కడనే ఉంటున్నారు ఇక. ఇప్పుడు మీరు ఇది చుట్టుపక్కల మీకు ఈ భయం ఏమి ఉండదా మరి? ఏమైనా జంతువులు వస్తాయా అట్లా?
వస్తాయి, పోతాయి కానీ దేవుని దయ సార్.
అంతే ఇక.
అంతే సార్.
ఇప్పుడు మీ లైట్ ఎట్లా మరి? లైట్ సదుపాయం ఎట్లా చేసుకున్నారు?
సోలార్ చేసినాం సార్.
సోలార్ చేసినావా?
సోలార్ చేసినాం.
ఇప్పుడు ఎట్లా పైన ఉంటది అది?
పైన ఉంటుంది సార్.
పైన పెట్టుకున్న సోలార్ పలక. ఇప్పుడు లోపల ఒక లైట్, బయట ఒక లైట్.
రెండు బల్బులు ఉంటాయి సార్.
రెండు బల్బులు ఉంటాయి. మీకు ఏమైనా అవసరం ఇప్పుడు ఇప్పుడు ఆనాన్ని బాగా ఆన పడుతుంది అనుకో, ఏమైనా అవసరం ఉన్నది అనుకో, ఇప్పుడు ఎట్లా మీకు ఫోన్ ఉన్నది మీ దగ్గర?
ఉంటుంది సార్. అట్లా ఇక ఫోను ఉంటది, మళ్ళా కాకపోతే మళ్ళా అల్లులకు నేను వాళ్ళకు పోయి కలుస్తాను.
కలుస్తారా? అంటే ఇప్పుడు వానాకాలం కానీ చేసే ఏమైనా తక్లీఫ్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు అంతా జంగలే కదా, ఇదంతా చుట్టుపక్కల జంగలే ఉన్నది.
అవును సార్.
కాదా?
అవును.
ఎందుకంటే ఇప్పుడు మేబీ ఇప్పుడు ఇదే ఊరు ఏది గ్రామం? ఇప్పుడు మనం వచ్చింది చూడు గ్రామం ఏది? గంటలగూడ కదా?
అవును సార్.
గంటల భీమనగూడెంకి వెళ్ళి ఇప్పుడు ఈడ దాకంటే ఒక కిలోమీటర్ అయితే పక్కా ఉంటది.
అవును.
కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటది.
అవును సార్.
ఎందుకంటే ఇదంతా చుట్టుపక్కల ఫారెస్ట్ ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు వంట సరుకులు ఎట్లా మరి, ఏమన్నా ఎక్కడ నుంచి తెచ్చుకుంటారు?
ఐబీ వరకు పోతాం సార్.
ఐబీ నుంచి?
అవును సార్.
అక్కడ నుంచి ఏమైనా అవసరం ఉంటే అన్ని కొనుకొచ్చుకుంటారు ఇక.
అవును.
ఇక కొనుకొచ్చుకొని వారం సరిపడే ఉంచుకుంటారు. ఏమైనా అవసరం ఉంటే ఇక మీరు మళ్ళా సిటీకి పోతారు.
అవును సార్.
అంతే కదా?
అవును సార్.
చూస్తున్నారు కండి, ఇదంతా ఫారెస్టే. ఇదంతా చీకటి ఉన్నది కాబట్టి అప్పుడు మీకు డేలో చూసి పెట్టినా కాబట్టి ఏం కనిపించదు. ఇది ఒక గ్రామం, ఒక విలేజ్, ఒకటే విషయంగా కనిపిస్తుంది. ఒకటే ఇల్లు ఉందండి ఇక్కడ. ఈ షెడ్ లాగా వేసుకున్నప్పుడు అప్పుడు డేలో మీకు చూపించిన కానీ ఈ లైట్స్ అయితే పాపం సోలార్ లైట్ ఉంటాయి. ఆయన సోలార్ లైట్ తోటి ఏర్పాటు చేసుకుంటాడు ఇదంతా. అదండి. సో చూస్తున్నారు కదా, ఈ నైట్ పూట అది సంగతి. నైట్ అయితే ఇట్లా ఒక లైట్, లోపల ఒక లైట్ ఉంటది, ఇక బయట ఒకటి ఉన్న లైట్. ఇప్పుడు పాపం ఇప్పుడు వచ్చిండు అతను, ఇక ఏమైనా ఈ వంట చేసుకుంటాడా ఏందనేది చూస్తున్నారు కదా, అది సంగతి అన్నట్లు.
వస్తా దాదా.
వస్తున్నాడు. ఇక ఇక్కడ ఎత్తున్నాడు, ఫారెస్ట్ ఎత్తున్నాడు. ఇక మనతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. దా, పోండి, అటే పోండి. నాతోటి వస్తాడు అటు ఈయన కూడా. రండి, అటే వెళ్దాం, రండి, నడు. నడు, మెల్ల నడు. ఇక మనతోటి ఇప్పుడు సోనం జంగ్ కూడా అటే వస్తున్నాడు. ఇక పాపం ఇప్పుడు వచ్చిండు అతను కూడా ఇక్కడికి. ఇక నాతోటి వస్తా అని చెప్పేసి మరి వాళ్ళు ఫారెస్ట్లో మళ్ళీ మనతో ఉన్నారు కదా పాపం, వాళ్ళు మనకు కూడా వస్తున్నారు వాళ్ళు కూడా. ఎంత చూస్తారు, ఎంత కీకాని. ఇదంతా మీదేనా? చేను మీదేనా? అవయ్యా, సోనం జంగ్, మీదేనా ఇదంతా? ఇప్పుడు ఇది వానాకాలం ఏం వేస్తావే? పత్తి వేస్తావా? ఏంది? ఇది కందియా? ఆహా, అవు, అవు, కనిపిస్తుంది.
మంచిగా ఉంది కదా.
అవునవును. ఆహాహా. ఆ పైన వేసినాడు మన పందిరికి. ఇది మన తోరి కట్టే.
ఇప్పుడు ఎండకు మస్తు చల్లగా ఉంటది.
ఆహా. అదే, అదే. ఎండాకాలం మంచిగా ఉంటది మీకు. ఈ తోగరి కట్ట కోసుకపోయి వేసేస్తారు ఇదంతగా. ఇది మన బాయిలా?
బాయిలు.
ఇప్పుడు నువ్వు తాగే నీళ్ళు అయితే ఆడికెళ్ళి తీసుకొచ్చుకుంటావు ఇక?
అక్కడ నుంచి తీసుకొస్తాను సార్.
ఇక్కడ బాయిలకి వెళ్ళి తీసుకొచ్చుకుంటావు.
మా పెద్దలు అక్కడ నుంచి తయారు చేసినారు. అక్కడ.
అదే బావి ఇప్పుడు ఎండాకాలం కూడా ఎండిపోతుంది ఇక.
ఎండిపోదు సార్.
నీళ్ళు ఎప్పటికి ఉంటాయి ఇక.
నీళ్ళు ఉంటాయి సార్. బాగా లోయ ఉన్నది.
అదే, అదే.
లోయ నుంచి.
ఇక నీకు అవసరం అనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చుకుంటావు తాగుతందుకు.
ఇక్కడ నుంచి తీసుకొస్తాం.
ఎంత ఎండాకాలమైనా ఇప్పుడు ఇంత ఎండాకాలం చూసినప్పుడు తను చూపెట్టిండ్రు.
ఉంటుంది సార్. అవును.
అసలు ఎండాకాలమైనా కానీ ఎండిపోలేదు మంచిగా.
ఉంటుంది సార్.
నీళ్ళు ఎప్పటికి ఉంటాయి అదే.
అవును సార్.
ఈ వర్షాకాలం
ఇప్పుడు నువ్వు వచ్చేది తోవ ఇదే ఇక.
ఇదే సార్.
ఇప్పుడు రావాలన్నా చేయాలన్నా కానీ ఇదే తోవ పండుతావు ఇక.
ఇదే
చూస్తారు కదా, అంతా ఫారెస్ట్ అండి. ఇక పాపం ఇక నైట్ అయింది అని వచ్చే వరకు వెళ్ళి మార్కెట్ పోయిండట. ఇప్పుడు ఆయన కలిసి పోదామని వెయిట్ చేసడం జరిగింది. ఇక ఫారెస్ట్ అయితే నడుచుకుంటూ పోతున్నాం ఇట్లా. ఈ పండుగలు ఏమేమి జరుపుకుంటారు మరి ఈడ?
ఇట్లా ఇక మా పెద్దలు ఏం చేసినా కూడా ఇక పెద్దలను పట్టుకొని చేస్తాం.
పండుగలు?
పండుగలు.
ఏమేమి పండుగలు ఉంటాయి?
దసరా ఉంటది. దీపావళి.
అదే, అదే.
ఉంటది.
పెద్ద దేవుంది.
ఉంటది. ఉంటాయి సార్.
అవునా?
అవును సార్.
హోలీది మొన్న అయిపోయాయి కదా?
అయిపోయింది సార్.
అది మూడో నెల వచ్చింది అనుకుంటా. అప్పుడు కాముడు భీముడు ఉంటది కదా? అవు.
దినం పండుగ ఉంటుంది మాకు.
నెల నెలకు.
అదే. కానీ మీ ఏమంటే గిరిజనులది ఇంకా మంచిగా ఎక్కువ ఉంటాయి మీ.
ఉంటాయి సార్.
ఈ పూజా విధానం కానీ కదా?
అవును సార్.
ఎక్కువ ఉంటాయి.
ఇక ఆ పద్ధతి లేక మేము నడిపిస్తాం సార్. మా పెద్దలు నడిపించింది లెక్కలో.
అదే, అదే. మీకు పెద్దలు ఏది ఇచ్చారో ఆ పితరులు మీకు అదే నడుస్తా ఉన్నది ఇక.
అవును సార్.
అదే మీరు పాటిస్తా ఉన్నారు ఇప్పటికి కూడా.
పాటిస్తున్నాం సార్.
అది కంపల్సరీ అది ఇక.
పాటిస్తున్నాం.
ఇక ముందు నుంచి వచ్చింది మేము నడిపిస్తాం.
ఎందుకంటే వాళ్ళు మనకు ఒక ఆధారం ఇచ్చిపోయారు కదా.
అవును సార్.
కదా?
ఇక వాళ్ళ ఆధారాన్ని మేము మర్చిపోతలేం సార్.
మర్చిపోతారు, మర్చిపోవద్దు ఇక.
మర్చిపోం సార్. మేము ఉన్నంతసేపు అది ఉగ ఉగలు అంతే సార్. ఉగ ఉగలు నడిచేది ఇక.
అదే, అదే.
ఇది మా దాకా కాదు, ఎప్పకాలం అది నడిచే సార్.
ఆఖరికి అయితే చూస్తారు కదండి, ఇప్పుడు మనం అడవిలోకి వెళ్ళి అయితే ఆ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు నడుచుకుంటూ పోతున్న బ్రదర్, ఆయన లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అది ఏం గూడెం అది ఇప్పుడు?
అవును సార్. గంటలగూడెం సార్.
గంటలగూడెం. గంటలగూడెంకి అయితే వచ్చింది. ఈ గంటలగూడెంకి వెళ్ళి ఓన్లీ ఒక ఏడు ఇండ్లే ఉంటాయి. ఇక్కడ నుంచి మనము కలవడానికి 4 కిలోమీటర్లు, మన కిలోమీటర్న్నర నడుచుకుంటూ పోయినాం లోపలికి వెళ్ళి ఫారెస్ట్ ఎక్కి వచ్చినాం. ఇప్పుడు పాపం ఆయననే మనతోటి వస్తున్నాడు, ఆయన కూడా ఇటే. ఆయన వెయిట్ చేసినాం ఇప్పటిదాకా. అది సంగతి అన్నట్లు. క్లోజ్ అయినండి. <laughs>